అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే హ్యాపీ సండే, ఎంజాయ్ డే. ఎంజాయ్ చేస్తురా? అందరికి ఇప్పించేద్దాం కార్లను, తగ్గేదలే. బట్ స్కీమ్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు. ఫస్ట్ కార్ వచ్చేసి Chevrolet Spark model two thousand eleven. Second car వచ్చేసి Tata Vista Quadrajet model two thousand thirteen. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Chevrolet Spark model two thousand eleven, petrol plus L P G approval. ఈ కార్ని పెట్టిరు. Power steering, power window, A C chilled ఉంది. Company paint, non accident. But పోతే రీడింగ్ వచ్చేసి eighty five thousand kilometres reading తిరిగింది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి, అప్రూవల్ ఉంది. ఓకేనా? Two thousand eleven two thousand twenty six eleventh month వరకు పదకొండు నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Two thousand eleven sorry two thousand twenty six పది నెలల వరకు ఇంకా పది నెలలు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, A C working ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. పెట్రోల్ మీద ఎయిటీన్ ప్లస్, ఎల్పిజి మీద ట్వంటీ ఫైవ్ ప్లస్ మైలేజ్ వస్తుంది. Chevrolet Spark petrol plus L P G. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ చెప్పినారు ఫైనల్. మనం సిక్స్టీ ఫైవ్ థౌసండ్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. అరవై ఐదు వేలలో కొంచెం తగ్గింపు ఉంది. Two thousand eleven Chevrolet Spark petrol plus L P G. ఓకేనా? బట్ సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు. హైదరాబాద్ నిజాంపేట్ నుండి మనకు అన్న మన Tata Vista Quadrajet model two thousand thirteen, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner car, one lakh thirty thousand kilometres reading తిరిగింది. Power steering, all power window, Tata Vista V X top model, company paint, non accident. Car అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్ ఉంది. ఏబిఎస్ సిస్టమ్ ఉంది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. Tata Vista Quadrajet two thousand thirteen, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner, one lakh thirty thousand kilometres మాత్రమే తిరిగింది. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ వచ్చేసి అన్న వన్ ఫిఫ్టీ అన్నారు, ఫైనల్గా వన్ థర్టీ అన్నారు. మనమైతే one lakh sixteen thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. చాలా అంటే చాలా తక్కువ అన్న. మనం పెట్టిన తక్కువ వేరే ఎవరు పెట్టరు. లక్ష పదహారు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ నిజాంపేట్. ఓకేనా? బట్ పోతే లొకే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే WhatsApp number eight two four seven five zero one triple seven పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే సెల్ఫ్ డిపాజిట్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు నెంబర్ తీసుకోవచ్చు. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదన్నా స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ వస్తుంది. మరోసారి అందరికీ happy Sunday, enjoy day. Right అమ్మా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. Right, best.